అప్పుడు ఋషులకు త్రిమూర్తులలో అసలు బ్రహ్మము ఎవరో అని సందేహం వచ్చింది ఆ సందేహమును తీర్చమని వారు త్రిమూర్తులనే అడిగారు శంకరుడికి సత్యోజాత అఘోర తత్పురుష ఈశాన వామదేవ అను ఐదు ముఖములు ఉంటాయి ఈ ఐదు ముఖములతో ఋషుల వంక చూస్తూ అన్నాడు అదేమిటయ్యా బ్రహ్మము ఎవరని అడుగుతారేమిటి నేనే బ్రహ్మమును అన్నారు అప్పుడు బ్రహ్మగారు నేనే ఈ లోకముల అన్నింటినీ సృష్టించాను నేనే నీ పుట్టుకకు కర్తను నేనే ఈ సమస్త లోకములను ప్రవర్తింపజేశాను నేనే వీటిని సంహారం చేస్తాను నేనెప్పుడూ బతికే ఉంటాను కాబట్టి నాకన్నా బ్రహ్మము ఎవరు నేనే బ్రహ్మమును అన్నాడు తరువాత పక్కనున్న విష్ణువు బ్రహ్మ అసలు నీవు పుట్టింది నా నాభి కమలంలో నుంచి కాదా కావున నేనే బ్రహ్మను అన్నాడు ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది మనకి శృతి ప్రమాణం కదా అందుకని వేదాలని పిలుద్దాం అని వేదాలను పిలిచారు ఋగ్వేదం అప్పుడు ఋగ్వేదం ఈ సమస్తమునకు సృష్టికర్త ఏ మహానుభావుడు సంకల్పం వలన మొట్టమొదట నారాయణుడు జన్మించాడో ఎవడు చిట్ట చివర ఈ లోకములను తనలోకి తీసుకుంటున్నాడో అటువంటి ఆ పరమశివుడు పరబ్రహ్మము అంది తరువాత యజుర్వేదమును పిలిచారు శక్తులు పోయి ఈశ్వరి శక్తులు రావడానికి జ్ఞానమును మహేశ్వరుడు ఇస్తాడు కాబట్టి జ్ఞాన యజ్ఞమునందు ఆరాధింపబడుతున్నవాడు కనుక పరమశివుడే పరబ్రహ్మము అని చెప్పింది సామవేదము తరువాత సామవేదమును పిలిచి అడిగారు మూడు కన్నులున్న వాడెవడు ఉన్నాడో ఎవరు ఈ లోకమునంతటినీ తిప్పుతున్నాడో ఆ తిప్పుతున్న వాడిని ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో ఏ యోగులకు ఉపాసన చేత జ్ఞానమునందు తెలియబడుతున్నాడో ఎవడు తనలో తాను రమిస్తూ ఉంటాడో అటువంటి శివుడు పరబ్రహ్మము అని చెప్పింది పిమ్మట అధర్వణ వేదము ఏ మహానుభావుడిని భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుఃఖమును పోగొట్టుకుని ఆనందమును తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడు పరబ్రహ్మము అని చెప్పింది అంటే సృష్టి చేసింది మనం కాదు నిలబెట్టింది మనం కాదు వేరొకడున్నాడు తెలుసుకో అని శాస్త్రప్రమాణం నాలుగు వేదములు అదే చెప్తున్నాయి ప్రణవం ఇప్పుడు ప్రణవాన్ని పిలిచారు అప్పుడు ప్రణవం ఎవడు శక్తి శక్తిస్వరూపముతో క్రీడిస్తూ ఉంటాడో శక్తి ఆయనను విడిచిపెట్టి ఉండదో సక్తీశ్వరుడై వారున్నారో అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడివడకుండా కలిసి ఉంటారో అటువంటి పార్వతీ పరమేశ్వరులు పార్వతీ వామార్ధ భాగమునందు ఉన్న శంకరుడే పరబ్రహ్మము అని చెప్పింది ప్రణవం చెప్పిన మాటను వాళ్లు అంగీకరించలేదు ఈ మాటలు రుచించకపోతే ఇప్పుడు ఈశ్వరుడు దండించవలసి ఉంటుంది కాబట్టి ఈశ్వరుడు అంతటా నిండిన పరబ్రహ్మము జ్యోతిగా మారాడు జ్యోతి సాకారమైంది సాకారమును చూసినప్పుడు విష్ణువు ఊరుకున్నాడు కాని బ్రహ్మ నీవు ఎవరు నువ్వు నా రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి పుట్టిన రుద్రుడవు నన్ను స్తోత్రం చెయ్యి అన్నాడు బ్రహ్మలో మార్పు రాలేదు ఆయన దండింపబడాలి కాబట్టి ఇప్పుడు ఆ జ్యోతి ఘోర రూపమును పొందింది శంకరా ఏమిని ఆజ్ఞ అని అడిగాడు బ్రహ్మ అహంకారంతో మాట్లాడుతున్నాడు ఐదవ తలను గిల్లెయ్యి అన్నాడు ఇప్పుడు ఈ స్వరూపం ప్రచండ రూపమును పొందింది దిగంబరమైన రూపంతో బ్రహ్మ ఐదవ తలను గోటితో గిల్లేసింది ఆ రూపమే కాలభైరవ స్వరూపం ఇలా జరిగేసరికి బ్రహ్మ భయపడిపోయి నాలుగు తలకాయలు అమ్మవారి చేతుల కింద పెట్టేసి ఈశ్వరా నేను చేసిన పొరపాటు మన్నించి ఉదారుడువై నన్ను కాపాడు అన్నాడు అప్పుడు శంకరుడు కాలభైరవునితో నీవు కాలము వలె ప్రకాశించుచున్నావు కాలము ఎలా వెళ్లిపోతూ ఉంటుందో అలా ఉంది నీ నడక నీ నడకలో బ్రహ్మ తల తెగిపోయింది కాబట్టి నిన్ను ఇవాల్టి నుంచి కాలభైరవ అని పిలుస్తారు కాలభైరవ నీవు ఎంత గొప్పవాడివైనా బ్రహ్మ తల తెంపేశావు కాబట్టి నీకు బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది ఈ ఐదవ తలకాయ పుర్రెను చేతిలో పట్టుకుని పన్నెండు సంవత్సరములు భిక్షాటన చేసి ఆ కపాలంలో తిను అప్పుడు నీ బ్రహ్మహత్య పాతకం పోతుంది అని చెప్పాడు బ్రహ్మహత్య పాతకమును తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాలలో పర్యటించినా తనకు సోకిన బ్రహ్మహత్య పాతకము తొలగకపోవడంతో కాలభైరవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి ప్రార్థించాడు కాలభైరవుడి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు కాలభైరవా నీవు శివుడి పుత్రుడవు కనుక శివుడితో సమానుడవు బ్రహ్మదేవుడి గర్వమును అణుచుటకు జన్మించినవాడవు నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపయోగం లేదు కనుక నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు కాశీ క్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మహత్య పాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు దీంతో కాలభైరవుడు కాశీనగరానికి చేరుకోవడంతోనే బ్రహ్మహత్య పాతకం తొలగిపోగా బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీక్షేత్రంలోని కపాల తీర్థం కాశీలో కాలభైరవుడు విశ్వనాథలింగాన్ని భక్తితో పూజించి తరించాడు విశ్వనాథుడు భక్తికి మెచ్చి కొన్ని వరాలు ఇచ్చాడు కాలభైరవ ఎవడూ ఈశ్వరుని ధిక్కరించి బ్రతుకుతాడో వాడి ప్రాణోత్కృమణము అనగానే నువ్వే కనబడతావు దీనిని భైరవ యాతన అంటారు అప్పుడు జీవుడు నిన్ను చూసి హడలిపోతాడు కానీ ఎవరు నీ గురించి వింటారో శివాలయమునకు వచ్చినప్పుడు ఎవరు యందు శిరస్సు వంచి నమస్కరిస్తారో వాళ్ల పాపమును నీవు తీసేయ్యి అలా తీసేసే శక్తిని నేను నీకు ఇచ్చాను కాబట్టి నిన్ను అమర్ధకుడు అని పిలుస్తారు ఇక నుంచి నీవు నా దేవాలయములలో క్షేత్రపాలకుడివై ఉంటావు భక్తుల పాపములను నీవు తీసినా వాటిని నువ్వు తినేయ్యి నువ్వు పాపములను తినేసి వాళ్లను రక్షిస్తావు కాబట్టి నీకు పాపభక్షకుడు అనే పేరును ఇస్తున్నాను నిన్ను కాశీ క్షేత్రమునకు అధిపతిగా ఉంచుతున్నాను నీ అనుగ్రహం ఉన్నవాళ్లే కాశీ క్షేత్ర ప్రవేశం చేస్తారు అని చెప్పాడు అందుకే మనను కాశీ క్షేత్రంలోని కాలభైరవుడు ఆ క్షేత్ర ప్రవేశానికి అనుమతించిన క్షేత్రపాలకుడు కనుక అయ్యా నాకు లోపలికి ప్రవేశింపచేసి నా పాపములను దగ్ధం చేశావు కాలభైరవ అని ఆ మహానుభావుడికి ఇంటికి రాగానే కృతజ్ఞతాపూర్వకంగా కాలభైరవ పూజ అని చేసి ఇక నుంచి మంచి పనులు చేస్తాను అని అన్న సంతర్పణ చేస్తారు భైరవమూర్తి ప్రసన్నమూర్తి అయినాడని చెప్పడానికే ఆయన మెడలో ఒక గారెల వేస్తారు కాశీ సంతర్పణ చేస్తే తప్పకుండా వెళ్లి ఆ ప్రసాదమును తీసుకోవాలి ఇహలోకమునందు ఇప్పటి వరకు ఈశ్వరుడి పట్ల తాము చేసిన దూషణల ఫలితము ఎలా పోతుందని పెట్టుకున్న వాళ్ల కోసం భైరవ యాతన ఇక్కడే తేలికగా అనుభవింపచేస్తాడు అందుకే హరిద్వార్ ఋషికేస్ వెళ్లిన వాళ్లు మానసాదేవి దేవాలయమునకు వెళ్తే బయటకు వచ్చేటప్పుడు ఒకసారి ఒంగోండి అని ఒక బెత్తం పెట్టి వీపు మీద కొడతారు అది భైరవ యాతన అని కర్ర టప్ అంటుంది అక్కడితో పాపాలు పోతాయి ఈ విధంగా ఆనాడు పరమేశ్వరుడు కాలభైరవుడికి ఇన్ని వరములు గుప్పించాడు ఆ మూర్తే ఇప్పటికీ మనకి ప్రతి శివాలయంలో ఆయన ఈశ్వర ఆజ్ఞను ఔదలదాల్చి వచ్చినవాడు కనుక మహానుభావుడు కాలభైరవ స్వరూపంతో ఉంటాడు ఆయన భక్తుల పాలిట కొంగు బంగారం ఎవరు ఈశ్వర ధిక్కారం చేస్తాడో వారి పాలిట భైరవ దర్శనంగా భయంకరంగా కనపడతాడు కాబట్టి ఆ కాలభైరవ స్వరూపం అంత గొప్పది మేము కాశీ వెళ్లాము మాకు ఇంట ఏ భయమూ లేదు అని చెప్పటానికి ఒక నల్ల తాడును రక్షగా కూడా కట్టుకుంటారు కాబట్టి ఇన్ని రూపములుగా ఆ కాలభైరవ స్వరూపం ఆనాడు ఆవిష్కరింపబడింది ఎవరు ఈ కాలభైరవ స్వరూపమును గురించి వింటున్నారో భక్తితో ప్రణమిల్లుతున్నారో ఒక్కసారి నమస్కరిస్తున్నారో అటువంటి వారు శివానుగ్రహాన్ని పొందుతారు కాలభైరవుడు వాళ్లని ఇబ్బంది పెట్టడు వాళ్లు ఎప్పుడూ ఎంతో సంతోషంగా సుఖంగా ఉంటారు మహా.